Hello all, welcome to our channel Vidya Vedika. ఈ విద్యావేదిక ఛానల్లో మనం లాంగ్ వీడియోస్ పెట్టుకొని చాలా రోజులు అవుతుంది. ముందు వరకు 6th క్లాస్లో ఉన్నటువంటి భాషాంశాలన్నీ కూడా వివరంగా చెప్పుకోవడం జరిగింది. ఎగ్జామ్ దగ్గరలో ఉన్న నేపథ్యంలో అందరూ 7th class, 8th class కూడా పెట్టండి మేడం, 9th 10th కూడా పెట్టండి, మాకు చాలా ఉపయోగపడుతున్నాయి అంటున్నారు. సో మీ అందరి కోసమే నేను ఇప్పుడు 7th class text బుక్లో ఉన్న భాషాంశాలన్నింటినీ వివరిద్దాం అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అండ్ అందువల్ల ఏంటంటే ఎక్కువ మందికి మన వీడియో షేర్ అయ్యి అందరికీ ఉపయోగపడే అవకాశం ఉంటుందన్నమాట. Thank you. Video వచ్చేసి 7th class text బుక్లో ఉన్న భాషాంశాలు. మనకి 7th క్లాస్లో ఫస్ట్ లెసన్ వచ్చేసి అక్షరం. ఈ అక్షరం లెసన్లో ఉన్న భాషాంశాలు చూద్దాం. ఫస్ట్ మనకి భాషాంశాల్లో అర్థాలు ఇవ్వడం జరిగింది. గవాక్షం అంటే కిటికీ అని, తావు అంటే స్థానం, గుండె అంటే హృదయం, ఇలా అంటే నేల. నెక్స్ట్ మనకి సమానార్థక పదాలు ఇచ్చారంటే పర్యాయ పదాలు. తనువు అంటే శరీరము, కాయము. నేత్రం అంటే కన్ను, నయనం. అమ్మ తల్లి, మాత. నెక్స్ట్ మనకి ప్రకృతి వికృతులు ఇవ్వడం జరిగింది. రాత్రి రాతిరి, నిద్ర నిదుర, అక్షరము అక్కరము, అంబ అమ్మ, ముద్ర ముద్దర మొదలైనవి. నెక్స్ట్ ఇక్కడ మనకి పూర్వపదం పరపదముల గురించి వివరంగా ఇవ్వడం జరిగింది. చూడండి, స్వతంత్రమైన అర్థం కలిగిన రెండు శబ్దాలు ఉంటాయి ఒక సంధిలో ఎప్పుడైనా. సో మొదటి పదాన్ని ఏమంటారంటే స్వతంత్రమైన అర్థం ఉండాలి వాటికి. సో అందులో మొదటి పదాన్ని పూర్వపదం అని, రెండవ పదాన్ని పరపదం అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రేమించుమన్నా ఉంది. ప్రేమించుము ప్లస్ అన్న, ఆ రెండింటికి స్వతంత్రంగా వేరువేరు అర్థాలు ఉన్నాయి. ఆ రెండు కలిపి కూడా ఒక పదం ఏర్పడింది. ఇక్కడ ప్రేమించుము అనేది పూర్వపదం అవుతుంది, అన్న అనేది పరపదం అవుతుంది. నెక్స్ట్ పెంచుము ప్లస్ అన్న, గురువులు ప్లస్ అందరికీ, అప్ప ప్లస్ అన్న అప్పన్న, మల్లా ప్లస్ అన్న మల్లన్న. సో ఇక్కడ మల్లా అనేది పూర్వపదం అవుతుంది, అన్న అనేది పరపదం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ పూర్వస్వరం పరస్వరం ఇవ్వడం జరిగింది. పూర్వస్వరం అంటే ఏంటంటే పూర్వపదంలో ఉన్న చివరి అచ్చును మనం ఏమంటామంటే పూర్వస్వరం అంటాం. అలాగే పరస్వరం అంటే ఏంటంటే పరపదంలో ఉండే మొదటి అచ్చుని పరస్వరం అంటాం. పూర్వపదంలో ఉండే చివరి అచ్చుని అంటే చివరి స్వరాన్ని పూర్వస్వరం అని, పరపదంలో ఉండే మొదటి అచ్చుని స్వరాన్ని పరస్వరం అని అంటారు. అచ్చులని స్వరాలు, ప్రాణాలు, నాదాలు అని కూడా పిలుస్తారు. ఒకసారి వివరంగా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, గురువులు ప్లస్ అందరికీ ఉంది. గురువులు లూలో పూర్వపదంలో లూలో ఊ అనే స్వరం ఉంది. సో పూర్వస్వరం వచ్చేసి ఊ అవుతుందన్నమాట. నెక్స్ట్ అందరికీ, అందరికీలో ఆ ఉంది. ఆ అనేది, ఆ అనే అచ్చు ఏమవుతుంది? పరస్వరం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ప్రపంచమందు ఉందా? ప్రపంచము ప్లస్ అందు అనుకోండి. ప్రపంచములో మూ, మూ పలికేటప్పుడు ఊ అనే స్వరం ఉంది. అక్కడ పూర్వస్వరం ఊ అవుతుంది, పరస్వరం ఆ అవుతుంది. వారు ప్లస్ అంతా వారంతా ఉంది. అందులో వారులో ఊ అనేది పూర్వస్వరం అవుతుంది. వారు అన్నప్పుడు వచ్చేదంటే పూర్వపదం చివరి అక్షరంలో ఉండే అచ్చే పూర్వస్వరం, పరపదం మొదటి అక్షరంలో ఉండే అచ్చే పరస్వరం. ఇప్పుడు సంధి అంటే ఏంటో తెలుసుకుందాం. చూడండి, పూర్వస్వరం పరస్వరం కలిసి ఆ రెండింటి బదులుగా ఒక్కటే స్వరం వస్తుందన్నమాట. ఒకటే స్వరంగా మారుతాయి రెండు స్వరాలు కలిసి. ఈ విధంగా పూర్వస్వరం పరస్వరం కలిసి ఒకే స్వరంగా మారడాన్ని సంధి అంటారనమాట. ఎగ్జాంపుల్స్ చూడండి ఇక్కడ. కృష్ణుడు ప్లస్ అతడు, కృష్ణుడు ప్లస్ అతడులో పూర్వస్వరం వచ్చేసి ఊ, పరస్వరం ఆ. ఆ రెండు కలిపి కృష్ణుడతడు, కృష్ణుడతడులో డా కింద మారి డాలో ఉన్న స్వరం ఏంటి? ఆ. సో ఈ విధంగా పూర్వ పరస్వరాలు కలిసి ఒకటే స్వరంగా మారితే అప్పుడు సంధి జరిగిందని అంటారనమాట. నెక్స్ట్ ఇక్కడ మరికొన్ని పదాలు ఇచ్చారు. దుర్యోధనుడు ప్లస్ ఎక్కడ, దుర్యోధనుడు ఎక్కడ, పుట్టిన ప్లస్ ఇంటికి పుట్టినింటికి, మెట్టినా ప్లస్ ఇంటికి మెట్టినింటికి, చిన్నది ప్లస్ అయినా చిన్నదైనా, చూసినవి ప్లస్ అన్ని చూసినవన్నీ. ఇలా ఈ విధంగా మనకి సంధి ఎలా ఏర్పడుతుందంటే రెండు స్వతంత్రమైన పదాలు ఉండి అందులో పూర్వస్వరం పరస్వరం కలిసి ఒకే స్వరంగా మారితే అప్పుడు సంధి జరిగింది అని చెప్తామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మరికొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. అక్షరాలు ప్లస్ అంటని అక్షరాలంటని, కప్పింది ప్లస్ ఏమో కప్పిందేమో, బాగుంది ప్లస్ అని బాగుందని, మరేమి ప్లస్ ఇవ్వగలరు మరేమి ఇవ్వగలరు. సో ఈ విధంగా పదాలను కలపడం విడదీయడం గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సందులు ఏంటి అని ఇవ్వడం జరగలేదు, నెక్స్ట్ లెసన్స్లో వస్తాయన్నమాట. ఇక్కడ నెక్స్ట్ ద్వితీయ విభక్తి గురించి ఇవ్వడం జరిగింది. మనకు తెలుసు డూమువులు ప్రథమ విభక్తి, నిన్నులను కూర్చి గురించి ద్వితీయ విభక్తి. ఎవరికైతే ఆ పట్టిక వస్తుందో ఖచ్చితంగా మీకు టెట్లో ఒక మార్క్ వచ్చినట్టే. ఆ పట్టిక నుంచి ఖచ్చితంగా మన విభక్తులు సంబోధన ప్రథమ విభక్తి వరకు ఉన్న పట్టికను నేర్చుకోవాలి. ఇక్కడ లక్ష్మణుని భార్య ఊర్మిళ, అక్కడ నీ కింద గీత గీసి అడుగుతారనమాట ఇది ఏ విభక్తి అని. సో మనకి ఆ పట్టిక వస్తే అది ఏ విభక్తో తెలిసిపోతుంది. అలాగే దేవుడిని నమ్మేవారు ఆస్తికులు, చెట్లను కాపాడాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, అలా పర్యావరణం కాపాడాలి, చెట్లు నరకొద్దు, ఇలాగా నీ, ను, లన్, కూర్చి గురించి వచ్చాయనుకోండి, అది ద్వితీయ విభక్తి అని అర్థం. ఇక్కడ చూడండి, నీన్ లున్ కూర్చి గురించి, నిన్ లున్ నన్ కూర్చి గురించి అనే ప్రత్యయాలు ద్వితీయ విభక్తి అంటారనమాట. సో సాధారణంగా కర్మను గురించి తెలియజేసే సందర్భంలో ద్వితీయ విభక్తిని వాడతారు. అసలు కర్మ అనేది మనం ఎలా గుర్తించాలో వాక్యాల్లో చెప్పుకున్నాం. ఎవరిని అనే క్వశ్చన్, ఎవరిని ఆర్ దేనిని అనే దానికి క్వశ్చన్ చేసినప్పుడు సమాధానంగా వచ్చేదే కర్మ అవుతుంది. చూడండి, చెట్లను కాపాడాలి, ఎవరిని కాపాడాలి? చెట్లను. సో దేనిని కాపాడాలి? చెట్లను. అలాగా. సో ఈ విధంగా వచ్చే విభక్తి ఏంటంటే ద్వితీయ విభక్తి. తర్వాత పేజీలో అమ్మ గురించి ఒక పద్యం ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ పద్యం చదువుకుని మన అమ్మ ప్రేమను ఒకసారి స్మరించుకుందాం, గుర్తు చేసుకుందాం. అమ్మ ఎనడి రెండు అక్షరములు గాని అందులోని మహిమకు అంతులేదు. అమ్మ మాట మధురమానందభరితమౌ అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. నిజమే కదా, అమ్మ ప్రేమ కంటే మించిన ప్రేమ మనం వెతికినా దొరకదండి. సో ఇది చదివితే మీకు ఎంతో కొంత మంచిగా అనిపిస్తుందని చదవడం జరిగింది. నెక్స్ట్ పేజీలో మనకి దేశభక్తి అని ఒక టాపిక్ ఇచ్చి చదవండి ఆనందించండిలో ఒక నలుగురు మహోన్నతమైన వ్యక్తుల గురించి ఇంట్రడక్షన్ ఇచ్చారనమాట. వివేకానందుడు, రవీంద్రనాథ్ ఠాగూర్, సుభాష్ చంద్రబోస్, సుబ్బారావు. సో ఒక తండ్రి వాళ్ళ కొడుకులకి పేర్లు పెడతాడనమాట. సో వాళ్ళ కొడుకులు ప్రశ్నిస్తారు, అందరూ మంచి మంచి రాహులు, రాజీవ్ అలా పెట్టుకుంటే నువ్వెందుకు నాన్న మాకు ఈ పేర్లు పెట్టావని అడిగితే అప్పుడు వాళ్ళ నాన్న సమాధానంగా చూడండి, భారతీయత అంటే ఏంటో చెప్పిన వివేకానందుడి పేరు, ప్రపంచంలోనే పేరెన్నికగల నోబెల్ బహుమతి సాధించిన రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు, రవి అస్తమించిన దేశంగా పేరు పొందిన విర్రవీగుతున్న బ్రిటిష్ వారిని గడగడలాడించిన సుభాష్ చంద్రబోస్ పేరు, శాస్త్రవేత్తగా ఎందరికో ప్రాణదానం చేసి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ప్రముఖ శాస్త్రవేత్త ఎల్లాప్రగడ సుబ్బారావు గారి పేర్లు మీకు మీ నాన్న పెట్టారని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి వాళ్ళ పేర్ల యొక్క గొప్పతనం ఏంటో అర్థమవుతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి నిరక్షరాస్యుడు మాట్లాడిన వినసొంపుగా ఉండే భాష తెలుగు భాష అని ఎవరన్నారంటే హెన్రీ మోరిస్ అన్నారు. ఈ లెసన్ ఇక్కడితో అయిపోయింది. తర్వాత లెసన్లో ఉన్న భాషాంశాలు తెలుసుకుందాం. మనకి రెండో లెసన్ వచ్చేసి ఏంటంటే మాయా కంబలి. ఈ మాయా కంబలిలో ఉన్న భాషాంశాలు చూద్దాం.
ఈ లెసన్లో ఉన్న భాషాంశాలు చూద్దాం. పక్షులు యథేచ్ఛగా ఆకాశంలో తిరుగుతున్నాయి. యథేచ్ఛగా అంటే స్వేచ్ఛగా. చౌక ధరకు అంటే ఏంటి? తక్కువ ధరకు. నెక్స్ట్ అభ్యంతరం చెప్పాలి. అభ్యంతరం అంటే ఏంటి? నిరాకరించడం. గొంగలి అంటే దుప్పటి. నెక్స్ట్ ఇక్కడ ప్రకృతి వికృతులు ఇచ్చారు. ఆశ్చర్యము అచ్చెరువు, రాత్రి రాతిరి, రాజు రేడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. రాజు రేడు, ముఖము మొగము, సుఖం సుఖం. సో నెక్స్ట్ ఇక్కడ పర్యాయ పదాలు ఇచ్చారు. సమానార్థక పదాలు అంటే పర్యాయ పదాలు. పర్వతము శైలము గిరి, రాజు భూపాలుడు నరేంద్రుడు, కరవాలం ఖడ్గం. సో కరవాలం అంటే ఖడ్గం అంటే కత్తి అనమాట. నెక్స్ట్ ఇక్కడ సొంత వాక్యాలు రాయమని కొన్ని పదాలు ఇచ్చారు. అందులో ప్రశాంతత అంటే మనకు తెలుసు, మనశ్శాంతి. తిరుగుముఖం అంటే వెనుక దారి పట్టడం, వెనుకకు మరలడం అని. ప్రలోభపెట్టడం అంటే బెదిరించడం. శ్రేయస్సు మంచి. దురాశాపరులు అంటే అత్యాశ పడేవారు, పిసినారులు, అలా అనేక అర్థాల్లో మనం ఉపయోగించవచ్చు. కంటపడకుండా అంటే చూడకుండా. దురాశపరులు అంటే చెడు మార్గాల ద్వారా సంపాదించేవారని కూడా మీనింగ్ వస్తుంది. సో ఇది అంత ఇంపార్టెంట్ విషయాలు ఏవి కాదు, సొంత వాక్యాల నుంచి మనకు బిట్స్ ఏవి అడగరు. నెక్స్ట్ ఇక్కడ భ్రమక పదాల గురించి ఇవ్వడం జరిగింది. అంటే తెలుగులో ఎటువైపు నుంచి చదివినా ఒకేలా కనిపించే పదాలని భ్రమక పదాలు అంటాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ వికట కవి ఉంది. సో పులుపు, వలువ శరీరాన్ని కప్పే వస్త్రానికి మరొక పేరు, కిటికీ, కునుకు, ముత్యం. ఇవి రివర్స్లో చదివినా అంటే ఎటువైపు నుంచి చదివినా ఒకేలా ఉంటాయి కాబట్టి వీటిని భ్రమక పదాలు అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి కర్త అంటే ఏంటో ఇవ్వడం జరిగింది. మనం ఎవరైతే పని చేస్తే దానిని కర్త అంటాం కదా. సో ఎవరు ఆర్ ఏది అని ప్రశ్నిస్తే జవాబు వచ్చింది అనుకోండి, అది కర్త. ఫర్ ఎగ్జాంపుల్ భాగవతాన్ని పోతన భాగవతం రచించాడు అని ఉంది. ఎవరు రచించారు? పోతన. ఆవు పాలు ఇచ్చింది, ఎవరిచ్చారు? ఆవు ఇచ్చింది. రాజు వేటకు వెళ్ళాడు, ఎవరు వెళ్ళారు? రాజు. సో ఇలా ఎవరు ఆర్ ఏది అనే దానికి మనము క్వశ్చన్కి ఆన్సర్గా వచ్చిందనుకోండి, దానిని కర్త అని పిలుస్తాం. నెక్స్ట్ మనకి ఇక్కడ ఉత్వసంధికి ఉదాహరణలు ఇచ్చారు. మనకి ఉత్వసంధి అంటే తెలుసు, ఉత్తునుకు అచ్చుపరమైతే సంధి నిత్యమగు. సో మనం అసలు సంధుల గురించి మొత్తం 6th class నుంచి 10th class వరకు ఉన్న సంధులన్నింటి గురించి ఒక వీడియో చేసుకున్నాం కదా. ఆ వీడియోలు చూస్తే మీకు ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. మొత్తం సంధులన్నీ వివరంగా అక్కడ వివరించడం జరిగింది. సో ఇక్కడ ఉత్వ సంధి గురించి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. రాముడతడు, సెలవిచ్చారు, మీరెవ్వరు, కొంచెమైన, భావమేమి, ప్రజలందరూ. సో ఈ పదాలన్నీ విడదీస్తే మనకి చూడండి, మీరు ప్లస్ ఎవ్వరు, కొంచెము ప్లస్ అయినా, భావము ప్లస్ ఏమి, ప్రజలు ప్లస్ అందరు. ఇవన్నీ ఉత్వసంధికి ఉదాహరణలు. ఉత్తునకు అచ్చుపరమైతే సంధి నిత్యంగా నగు అనేది ఉత్వసంధి సూత్రం.
నెక్స్ట్ మనకి ఇక్కడ భాషా భాగాలు ఇవ్వడం జరిగింది. నామవాచకం, సర్వనామం, క్రియ, విశేషణం, అవ్యయం. పేర్లను తెలియజేస్తే నామవాచకం, పేర్లకు బదులుగా వాడితే సర్వనామం, పనిని తెలియజేస్తే క్రియ, గుణాన్ని తెలియజేస్తే విశేషణం, లింగ వచన విభక్తి లేనిది అవ్యయం. మనకి టెట్లో క్వశ్చన్ అడిగారు, కానీ అనేది ఏ భాషా భాగానికి చెందుతుందంటే అవ్యయానికి. సో ఇది భాషా భాగాల గురించి. నెక్స్ట్ మనకి ఇక్కడ ఒక నీతి పద్యం ఇవ్వడం జరిగింది. మనకి ఏం చేస్తున్నారంటే క్వశ్చన్ పేపర్లో ఫస్ట్ ఒక పద్యం ఇచ్చి దాని గురించి 2 క్వశ్చన్స్ అడుగుతారు. తర్వాత ఒక గద్యం ఇచ్చి దాని గురించి 2 క్వశ్చన్స్ అడుగుతున్నారు తెలుగులో. సో మనం లెసన్ వెనకాతల ఏవైతే ఉంటాయో భాషాంశాల్లో భాగంగా ఉన్న పద్యం కానీ గద్యం కానీ చదవడం వల్ల మ్యాక్సిమం అందులో బిట్స్ చేయడానికి వీలుగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ పద్యంలో సత్యానికి ఉన్న మహిమ ఏంటో చెప్పారు. సర్వతీర్థాభిగమనంబు సర్వవేద సమధిగమము సత్యంబుతో సరియుగావు ఎరుగుమెల్ల ధర్మంబు కెందు పెద్ద ఎండ్రు సత్యంబు ధర్మజ్ఞులైన మునులు. అంటే అన్ని ధర్మాల్లోకెల్లా సత్యమే గొప్ప ధర్మం అని చెప్తున్నారు. మనం ఎన్ని నదుల్లో స్నానం చేసినా అలాగే ఎన్ని వేదాలు అధ్యయనం చేసినా సత్యాన్ని పలకడం కంటే మించిన గొప్ప ధర్మం లేదని చెప్తున్నారు అనమాట. ఇటువంటి పద్యాలు ఇచ్చి దానిలో ఈ పద్యం దేని గురించి చెప్తుంది, సత్యం గురించా లేకపోతే ధర్మం గురించా మొదలైన క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, శతవిధాల అనేది ఒక పదబంధం. శతవిధాలు అంటే 100 విధాలుగా చెప్పడం ఒక విషయాన్ని. స్వానుభవం అంటే తనకు తాను ఏదైనా చేయడం ద్వారా అలవడే నేర్పు. మనకి నెక్స్ట్ లెసన్ వచ్చేసి చిన్ని శిశువు. ఇందులో భాషాంశాలు చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ భాషాంశాల్లో భాగంగా మనకు అర్థాలు ఇచ్చారు. పైడి అంటే బంగారం, నవనీతం అంటే ఏంటి వెన్న, కురులు అంటే జుట్టు. నెక్స్ట్ తల్లి అన్న అమ్మ అన్న ఒకటి. గణపతి అంటే ఎవరు వినాయకుడు. నెక్స్ట్ ఇక్కడ పర్యాయ పదాలు మేను దేహం తనువు కాయం, బంగారం పుత్తడి స్వర్ణం, అద్దం దర్పణం, ముకురం. ముకురం అంటే అద్దం అన్నమాట. తండ్రి అయ్యా నాన్న. నెక్స్ట్ కురులు శిరోజాలు కేశాలు. మనం ముందు చెప్పుకున్న ఉత్వ సంధి గురించి చెప్పినప్పుడు ఉత్తునకు అచ్చుపరమైతే సంధి నిత్యం అవుతుంది అని. సో ఇక్కడ నిత్యానికి అసలు నిత్యం అంటే ఏంటో ఇవ్వడం జరిగింది, వివరంగా తెలుసుకుందాం. చూడండి, ఉత్తునకు పరస్పరంగా ఆ ఈ ఉ ఏ ఓ వంటి ఏదైనా అచ్చుపరమైన సందర్భంలో సంధి తప్పకుండా జరుగుతుంది. సో ఈ విధంగా సంధి తప్పకుండా జరిగితే దాన్ని నిత్యం అంటారనమాట. ప్రకాశవంతుడు, ప్రకాశమతడు, ప్రకాశము ప్లస్ అతడు, ఎందుకు ప్లస్ అని, మీరు ప్లస్ ఎవరు, మనసు ప్లస్ అయినా మనసైనా, రాజు ప్లస్ ఎక్కడ రాజు ఎక్కడ, ఇవన్నీ కూడా ఉత్వ సంధికి ఉదాహరణలు.
నెక్స్ట్ ఇక్కడ నిషేధం అంటే ఏంటో ఇవ్వడం జరిగింది, ఒకసారి చూద్దాం. చూడండి, ఫస్ట్ ఇక్కడ ఎగ్జాంపుల్స్ గమనించండి. మా ప్లస్ అమ్మ మాయమ్మ, మా ప్లస్ అయ్యా మా అయ్య, ఓ ప్లస్ అమ్మ ఓ యమ్మ, దూత ప్లస్ ఇతడు దూత ఇతడు, మా ప్లస్ ఇల్లు మా ఇల్లు. ఇక్కడ ఆ అనే అచ్చు ఉంది. పరస్పరంగా ఆ ఉన్నప్పటికీ మంచి అక్కడ అత్వసంధి జరగలేదు. యా అదనంగా వచ్చి ఏ సంధి జరిగింది? ఎడాగమ సంధి జరిగింది. ఈ విధంగా సంధి జరగలేదు అనుకోండి. యాక్చువల్గా సూత్రం ప్రకారం అత్తునకు అచ్చుపరమైతే ఏ సంధి జరగాలి? అత్వ సంధి జరగాలి. కానీ ఇక్కడ సంధి జరగలేదు కాబట్టి సూత్రం ప్రకారం ఇటువంటి సందర్భాన్ని నిషేధం అంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి వైకల్పికము. వైకల్పికం అంటే ఏంటో చూద్దాం. ఎగ్జాంపుల్స్ ఫస్ట్ చూద్దాం. ఇక్కడ అది ప్లస్ ఏమిటి, అదేమిటి అనొచ్చు, అది ఏమిటి అనొచ్చు. సో ఇక్కడ సూత్రం ప్రకారం ఒకసారి జరిగింది, ఇక్కడ సూత్రం ప్రకారం కాకుండా నిషేధంగా అన్ని విధంగా ఇంకోసారి జరిగింది. ఈ విధంగా చూడండి, సంధి ఒక్కోసారి సూత్రం ప్రకారం అదే జరిగి ఒక్కోసారి సూత్రం ప్రకారంగా జరగదు. ఈ విధానాన్ని సూత్రం ప్రకారం జరగచ్చు, జరగకపోవచ్చు. సో ఇలా జరగడాన్ని వైకల్పికం అంటారు. యాక్చువల్గా ఇత్తునకు సంధి వైకల్పికమగు. ఇక్కడ చూడండి, అది ప్లస్ ఏమిటి, ఇది ఏ సంధి అవ్వాలి? ఇత్వ సంధి. ఇక్కడైతే సూత్రం ప్రకారం ఇత్వ సంధి జరిగింది, కానీ ఇక్కడ ఎడాగమ సంధి జరిగింది. ఈ విధంగా సూత్రం ప్రకారం సంధి జరగచ్చు, జరగకపోవచ్చు. అటువంటి సందర్భాన్ని వైకల్పికం అంటారు. నెక్స్ట్ వచ్చేసి బహుళం. బహుళంగా చూడండి ఎలా జరుగుతుందో చూద్దాం. కొన్ని చోట్ల నిత్యంగా జరుగుతుంది, కొన్ని చోట్ల నిషేధంగా, కొన్ని చోట్ల వైకల్పికంగా, కొన్ని చోట్ల అన్ని విధంగా జరిగితే బహుళం అంటారు. యాక్చువల్గా అత్తునకు అచ్చు పరమైతే సంధి బహుళంగానగా అంటారనమాట. ఇక్కడ చూడండి, చిన్న ప్లస్ అమ్మ చిన్నమ్మ, పెద్ద ప్లస్ అన్న పెద్దన్న, అవన్నీ సంధి ప్రకారం జరిగాయి. మాయమ్మకు వచ్చేసరికి మా ప్లస్ అమ్మ నిషేధంగా జరిగింది. మేనత్త మేనయత్త దగ్గరికి వచ్చేసరికి వైకల్పికమైంది. ఒకానొక అనేది అన్ని విధంగా జరిగింది, ఒక ప్లస్ ఒక. ఈ విధంగా అనేక విధాలుగా సంధి జరిగితే దానిని బహుళం అంటారనమాట. ఇలా. నెక్స్ట్ ఇక్కడ తృతీయ విభక్తి గురించి ఇవ్వడం జరిగింది. చేతన్ చేన్ తోడంతోన్ అనే ప్రత్యయాలు వస్తే అది తృతీయ విభక్తి అనమాట. నెక్స్ట్ సాధారణంగా కారణాన్ని కానీ ఉపయోగాన్ని సాధనాన్ని గురించి చెప్పే సందర్భంలో తృతీయ విభక్తి వాడతారు. ద్వితీయ విభక్తి అయితే కర్మను గురించి తెలియజేసే సందర్భంలో వాడతారు.
వాల్మీకి 24,000 శ్లోకాలతో రామాయణం రచించాడు. అక్కడ తో చేతంచెన్ తోడంతో తృతీయ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సమాస పదాలు విగ్రహవాక్యాలు రాయమన్నారు. యశోద మేను, యశోద ఎక్కువ మేను, చిన్ని శిశువు, చిన్నిదైన శిశువు. వేషభూషణములు అంటే వేషయును భూషణమును. పెద్ద పొట్ట అంటే పెద్దదైన పొట్ట. చింతకాయలంటే చింత అనే పేరు గల కాయలు. నెక్స్ట్ ఇక్కడ పదాలు విడదీయమన్నారు. వెంకట ప్లస్ అద్రి వెంకటాద్రి, నేడు ప్లస్ ఇదే నేడిదే, లోకము ప్లస్ ఎల్ల లోకములెల్ల. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఒక చమత్కార పద్యం ఇవ్వడం జరిగింది. ఇక్కడ చమత్కార పద్యం ఇచ్చారు, చూద్దాం. యోధుడెవ్వడు కురుబలమున మాధవ సఖుడేమి ఎక్కి మరి తిరుగాడు, సాధించినవని రాముడు రాధేయుడు నందినెక్కి రావణు గెలిచిన. అంటే ఈ పద్యంలో అడిగిన క్వశ్చన్స్కి ఆ పద్యంలోనే ఆన్సర్ ఉందన్నమాట. కౌరవ సైన్యంలో యోధుడెవరు అంటే రాధేయుడు, రాధేయుడు అంటే కర్ణుడు. శివుడు ఏ వాహనాన్ని ఎక్కి తిరుగుతాడు అంటే నందిని. అలాగే రాముడు ఎవరిపై విజయం సాధించాడంటే రావణుణ్ణి. సో ఇది ఒక చమత్కార పద్యం అనమాట. ఇందులో రాధేయుడు అంటే కర్ణుడు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, చతుర్దశ భువనాలంటే 14 లోకాలు, అందులో 7 అధోలోకాలు, 7 ఊర్ధ్వలోకాలు. అవి ఏంటంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అధోలోకాలంటే అతలం, వితలం, సుతలం, తలాతలం, రసాతలం, మహాతలం, పాతాళం అని. ఊర్ధ్వలోకాలంటే భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం. ఇవి అడగరు, మీరు ఇవి ఒకటి ఉన్నాయని తెలుసుకుంటారని నేను మీకు చెప్పడం జరిగింది. ఆంధ్రుడై జన్మించుట ఆంధ్ర భాష మాట్లాడుట ఎన్నో జన్మల తపఃఫలం అని చెప్పింది ఎవరంటే అప్పయ్య దీక్షితులు. చూడండి, అసలు మన ఆంధ్రదేశానికి తెలుగు భాషకు ఉన్న గొప్పతనం ఎలాంటిదో. నెక్స్ట్ లెసన్ వచ్చేసి మర్రి చెట్టు. మర్రి చెట్టు లెసన్లో ఉన్న భాషాంశాలు తెలుసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ అర్థాలు ఇవ్వడం జరిగింది. విస్తుపోవు అంటే ఆశ్చర్యపడు, నిర్దాక్షిణ్యం అంటే దయ లేకుండా, పెల్లగించడం అంటే తొలగించడం అని, పైకి మొత్తం మొక్కల్ని తొలగిస్తుంది కదా గాలి వచ్చి అలా. సత్తు అంటే శక్తి అని. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇదమిద్దం, ఇదమిద్దంగా అంటే ఖచ్చితంగా అని అర్థం అంట. నెక్స్ట్ ఇక్కడ పర్యాయ పదాలు ఇచ్చారు చూడండి. నెపం మిష వంక, ఆశ్రయం ఆధారం తోడ్పాటు, అపేక్ష అభిలాష కాంక్ష. అలాగే కిందన మనకి ప్రకృతి వికృతులు హృదయము యథ, నిభము నెపము, సత్వము సత్తువ, పట్టణము పత్తనము అని. నెక్స్ట్ ఇక్కడ సొంత వాక్యాలు ఇచ్చారు, అవి మనకు అవసరం లేనివి. మిగిలిన అంశాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you, thank you all.